ఫ్రెండ్స్, ఇక్కడ రెడ్ కలర్ కనిపిస్తుంది సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. ఆ పక్కన వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా ఏ వీడియో మిస్ కారు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. అంతేకాకుండా మీ ప్రతి ఫ్రెండ్కి ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. ఇలా చేయడం ద్వారా ప్రతి మంది చూసే అవకాశం ఉంటుంది. తప్పకుండా మీలాగే వారు కూడా చూస్తారు, వారు కూడా ఎడ్యుకేషన్ పరంగా మన ఛానల్ని యూజ్ చేసుకుంటారు. ఓకేనా? మన ఛానల్ ప్రతి ఒక్కటి డైలీ డిఎస్సి పర్పస్ వీడియోస్, అదేవిధంగా ఏపీటీఎస్ Job Aspirants కోసం ఎడ్యుకేషన్ జాబ్ నోటికి సంబంధించిన సమాచారం అనేది ఉదయం 7:30 లోపు అందించడం జరుగుతుంది. స్కూల్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో సోషల్ సంబంధించిన సిలబస్ అనేది అప్లోడ్ చేశాను. అదేవిధంగా ఎస్జిటి న్యూ సిలబస్ని తెలుగులో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. సో గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషన్ ఇంగ్లీష్లో ఉంది కదా, దాన్ని తెలుగులో కన్వర్ట్ చేసి ఇచ్చాను, అది కూడా చూడండి. అదేవిధంగా నాన్ లోకల్ కింద ఎవరైతే అప్లై చేస్తున్నారో ఈ యొక్క తెలంగాణ డిఎస్సి లేదా టీఆర్టీకి చాలా మంది డౌట్స్ వస్తున్నాయి. సో వారికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. కింద డిస్క్రిప్షన్స్ ఆల్ లింక్స్ ఉన్నాయి. ఓకేనా? ఆల్ లింక్స్ ఉన్నాయి, తప్పకుండా అవి చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న శుద్ధ గతికశాస్త్రం, గతి శాస్త్రం అనే టాపిక్ ఉంది. ఈ యొక్క టాపిక్ నుంచి స్థానాంతర చలనం, డోలాయమాన చలనం, భ్రమణ చలనం సంబంధించిన క్వశ్చన్స్ అనేవి ఈ యొక్క టాపిక్లో చాలా వరకు కవర్ అయినాయి. ఇది నియర్లీ 19 పేజెస్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చాలా క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరిగింది, ఇంపార్టెంట్వి. సో మీ దగ్గర ఏమైనా టెక్స్ట్ బుక్స్ కనుక లేకపోయినట్లయితే ఒకటో తరగతి నుంచి 10వ తరగతి సంబంధించిన ఆల్ టెక్స్ట్ బుక్స్ అనేవి ఆల్ మీడియంస్లో అవైలబుల్గా ఉన్నాయి. కింద డిస్క్రిప్షన్లో ఆల్ లింక్స్ ఉంటాయి. సో ఈ యొక్క మీరు చూస్తున్న ఈ యొక్క పీడిఎఫ్ కూడా డౌన్లోడ్ చేసుకుని మీరు చదువుకోండి. ఓకేనా? తప్పకుండా మీ యొక్క సపోర్ట్ నాకు ఎప్పుడు ఉంటుంది అనుకున్నాను. ఏమైనా డౌట్స్ కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నాకైతే ఒక్క రూపాయి కూడా రాదు, బట్ చూసేవారికి ఎలా ఉంటుందంటే మంచి కంటెంట్ ఉందని తెలుస్తుంది. మీ యొక్క సపోర్ట్ కూడా నాకు ఉంటూ ఉండాలి, ఎందుకంటే చాలామందికి రీచ్ అవ్వాలని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, మీ ప్రతి ఫ్రెండ్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.